హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ లోడ్ అనేది మొత్తం మనకి డెబ్బై ఐదు పొట్టేలు పిల్లలు మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. ఈ డెబ్బై ఐదు పొట్టేలు పిల్లలు వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో చూసి అన్న వాళ్ళు అనేది నాకు కాల్ చేశారు. మన విజయవాడ దగ్గర పీసీ ఆయన, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. నిన్న కాల్ చేశారు, వెంకీ అన్న నేను వస్తున్నాను, ఇట్లా మీరు అనంతపూర్లో లోడ్ ఎత్తారు కదా, మీరు అక్కడ ఆగారంటే నేను ఉదయం కల్లా మీకు డోన్కి అనేది వస్తానన్నారు. కర్నూలు దగ్గర డోన్ బ్రదర్, కర్నూలు దగ్గర డోన్ అనేది. ఈ వీడియో కూడా మీకు ఫామ్, ఇది చిన్న ఫాము, కర్నూలు దగ్గర కాలేజీలో ఫామ్ ఇది. ఈ ఫామ్ కూడా విజిట్ చేసే వీడియో అనేది మనం చేద్దాం. ఇక్కడ ఏం మేత ఇస్తున్నారు, దానా ఏమి ఇస్తున్నారు, ఎన్ని పొట్టేలు తీసుకొస్తున్నారు అనేది మనకి కాలేజీలో ఫామ్ ఇది. ఇది ఖచ్చితంగా మనం విజిట్ చేయాలి. తర్వాత వచ్చేసి దీంట్లో మేత ఏంటి అనేది మనం ఫామ్ ఇచ్చే వీడియోలో అయితే డౌట్లు అయితే మాట్లాడదాం. తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం మనకి డెబ్బై ఐదు పొట్టేల పిల్లలు ఉన్నాయి. డెబ్బై ఐదు పొట్టేల పిల్లలు సెలెక్టివ్ పరంగా మనం యాభై పొట్టేల పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేల పిల్లలు మన సార్ వాళ్ళకైతే ఇప్పించున్నాం మనం. ఎక్కడి నుంచి వచ్చారో ఏంటనే డీటెయిల్స్ అయితే మనం బండికి లోడ్ అయిపోయింది, ఒకసారి మాట్లాడదాం. ఈ యాభై పిల్లలు ఎంత కొన్నాం, అడ్రస్ ఎక్కడ ఏంటనేది ఒకసారి మన బ్రదర్తో కూడా అయితే మాట్లాడదాం. ఓకేనా? పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు పిల్లలు చూపిస్తూ లోడ్ అనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పొట్టేలు అనేది నేనే పల్లెల్లో రైతుల దగ్గర, ఈ కర్నూలు దగ్గర డోన్కి అనేది నేనే పల్లెల్లో రైతుల దగ్గర పదమూడున్నర పదమూడు వేలు అనేది జత అనేది ఇప్పించాను. తర్వాత వచ్చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇటుకి వ్యాక్సిన్ డిఫార్మింగ్ చేసుకొని పీపీఆర్ వ్యాక్సిన్ అన్నీ వేసుకొని వీళ్ళు పెంచారు. చాలా బాగున్నాయి పిల్లలు కూడా. అవి ఎంత కొన్నారు ఏంటి అనేది కూడా మాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పించడమే కాదు, మీరు ఎక్కడ తీసుకెళ్ళినా నేనే దగ్గరకు వచ్చి పార్టీని తీసుకొచ్చి మీకు పిల్లలు కూడా నేను అమ్మే విధంగా నేను చూస్తాను. ఎందుకంటే ఇప్పించాను అయిపోయింది అనేది కాదు, ఇప్పించిన తర్వాత కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా ఫోన్ చేస్తాను. వాళ్ళు సేల్, మీరు సేల్ పెట్టాలి అనుకున్నప్పుడు మీరు సేల్ చేసుకోలేకపోతే ఒక వీడియో తీసి పెట్టారంటే మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. మన ఛానల్ తరపునే మీ జీవాలని అమ్మేదానికి ట్రై చేస్తాను. మనం ఇప్పించినప్పుడు ఎంత బాధ్యత ఉందో అమ్మేటప్పుడు కూడా అట్లాగే దగ్గరకు వచ్చి మీకు ఆ పిల్లలు అమ్మేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఒకసారి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది పిల్లలు చూపించి ఎంత కొన్నాం అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఓకేనా? మొత్తం ఈ డెబ్బై ఐదు పొట్టేల పిల్లల నుంచి మనం సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి అనేది యాభై పొట్టేల పిల్లలు అయితే ఇప్పించాం. యాభై పిల్లలు కూడా మీకు ఎలా ఉన్నాయనేది చూపించడానికి వీడియో తీస్తున్నాను. లోడ్ అనేది చేస్తున్నారు. ఈ లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించామనే డీటెయిల్స్ అయితే నేను లాస్ట్లో అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నాయనేది మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే మొత్తం మనకి సెలెక్ట్ పరంగా ప్రతి పిల్ల కొమ్మొచ్చిన పిల్లలు మాత్రమే మన అన్న వాళ్ళకి నేనే దగ్గరుండి ఈ పిల్లలు అనేది ఇప్పించాను. అన్న వాళ్ళకి ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్. ఇక్కడ ఫస్ట్ ఆయన ఆల్రెడీ గూడూరు మార్కెట్కి వెళ్ళేసి వంద పొట్టేలు పిల్లలు అనేది కొన్నారు. అన్నీ టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్ల అనేది వంద పిల్లలు అనేది తీసుకొని మోసపోయాను వెంకి. అవి చాలా ఇబ్బంది పెడుతున్నాయి, చాలా ప్రాబ్లం స్టార్ట్ అయింది. కాబట్టి నేను అలా మార్కెట్లో కాకుండా ఏదైనా పల్లెల్లో కానీ రైతుల దగ్గర కానీ ఏదైనా ఫార్మ్స్ దగ్గర కానీ ఉండే పొట్టేలు పిల్లలు ఏదైనా దొరుకుతాయేమో చూడండి అని మన అన్న వాళ్ళు అనేది నాకు కాల్ చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈయన వచ్చేసి విజయవాడ దగ్గర ఏలూరు, ఆయన సిఏ సారు, కానీ నేను బ్రదర్ అంటున్నాను. ఆయన సిఏ, ఆయన మామూలుగా డ్యూటీ చేసుకుంటూ ప్లస్ వచ్చేసి ఈ ఫామ్ అనేది స్టార్ట్ చేశాడు ఆయన. ఖచ్చితంగా ఆయనకి నేను హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా అండి, మీరు వచ్చినా ఓకే, రాకపోయినా నేనే పంపిస్తాను పిల్లలు అన్నాను. ఆయన నుండి సరే వెంకీ, నేను కూడా పిల్లలు ఎలా ఉన్నాయో చూసుకుంటాను, ఒకసారి మోసపోయాను అన్నాడు. ఓకే బ్రదర్, ఖచ్చితంగా మీరు వస్తే ఇంకా మంచిదేను, మీరు రాండి అని చెప్పాను. నేను అనంతపూర్లో వచ్చేసి మనకి వంద పొట్టేలు పిల్లలు లోడెత్తిన వీడియో మీరు చూసుంటారు. ఆ రోజు మరుసటి రోజు అంటే ఆ రోజు ఎత్తిన తర్వాత రోజు నైట్కి అక్కడే ఉండి మార్నింగ్ మన బ్రదర్ వచ్చేంత వరకు అక్కడే ఉండి ఇక్కడ పిల్లల దగ్గర ఉండి వాటిలో మనకి సెలెక్ట్ పరంగా మంచి పిల్ల, గ్రోత్ వచ్చే పిల్ల మాత్రమే మనం యాభై పిల్లలైతే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఈ వచ్చేసి ఏజ్ అనేది నాకు తెలిసినంత వరకు నాలుగు నెలలు ఐదు నెలలు, త్రీ మంత్స్ పిల్ల అనేది లేదు ఇక్కడ. ఆ పల్ల నెల్లూరు పల్ల కూడా కొమ్ము వచ్చింది మనకి, నాలుగు నెలల పిల్ల. మిగతా అన్ని మనకి నాలుగున్నర నెల ఐదు నెలలు అనేది మధ్యలో ఏజ్ ఉంది. పిల్లలు అనేది మాత్రం క్వాలిటీ బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా నా యాభై పిల్లలు live weight, average live weight ఎత్తుకున్నా కూడా మనకి పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా వస్తాయి. నాకు తెలిసినంతవరకు పదిహేడు కిలోల వరకు రావచ్చు. ఎందుకంటే కొంచెం పెద్ద పిల్ల అనేది ఎక్కువ ఉంది, చిన్న పిల్ల అనేది లేదు ఇక్కడ. కాబట్టి పిల్ల అనేది చాలా క్వాలిటీ బాగుంది. అన్న కూడా చాలా సంతోషించాడు, ఇంకేమన్నా చాలా బాగున్నాయి పిల్లలు, ఇలాంటి పిల్లలు తీసుకోవాల్సింది, నేను చాలా చిన్న పిల్లలు అనేది తెలియక తీసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నా అన్నాడు. అన్న ఫామ్ ఎలివేట్ షెడ్ అనేది ఏలూరు దగ్గర అనేది వెలివేట్ షెడ్ ఉంది. ఖచ్చితంగా అన్న వాళ్ళ దగ్గర కూడా ఆ ఫామ్ చేసే వీడియోస్కి వెళ్తాను. ఆ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఆ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు. చిన్నపిల్ల తీసుకోవచ్చా తీసుకోకూడదా, వాటి వల్ల ప్రాబ్లమ్స్ ఏంది అనేది నేను వీడియోలో తీసుకోవద్దు అని చెప్పకూడదు, తీసుకోండి అని నేను చెప్పకూడదు. ఎందుకంటే అవి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. మీకు ఏదైనా డౌటు, ఫస్ట్ టైం ఏ ఏమీ తెలియని వాళ్ళు కొనాలి, ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఎలాంటి పిల్ల తీసుకోవాలి, ఏ వయసు పిల్ల తీసుకోవాలి, వాటికి ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలి, వాటి గురించి తెలుసుకోవాలి. తర్వాత వాటికి మేత, వాటికి గ్రాస్ ఏమి వేసుకోవాలి, ఇవన్నీ మీరు తెలుసుకున్న తర్వాతే పిల్లలు కొనుక్కోండి. అలా కాకుండా ఏమి తెలియకుండా పిల్లలు తీసుకెళ్ళిపోతాం, ఏదో ఒక మేత పెట్టేద్దామంటే అవి వర్కౌట్ అవ్వదు బ్రదర్. ఎందుకంటే ఒకే మేత మీద పెంచాలి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కొన్ని సెట్ అయ్యేటివి ఉంటాయి, కొన్ని సెట్ కానటివి ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు రకాల మేత అనేది, గ్రాస్ అనేది ఉండాలి. తర్వాత మంచి దాన, మొక్కజొన్న కానీ మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అదే పెట్టుకోండి. ఈ టీఎంఆర్ అంటారు, టీఎంఆర్ వల్ల గ్రోత్ రాదని నేను చెప్పడం లేదు. మనకి టీఎంఆర్ వాడినప్పుడు ఏంటంటే ఖర్చు అనేది పెరుగుతుంది. మనకి మనకి ఖర్చు అనేది ఒక కేజీ మనకి పదహారు రూపాయలు ఉంటుంది. అది బ్యాగ్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు ఏం పడుతుంది. అట్లా మనం రోజుకి మ్యాక్సిమం రెండు బ్యాగులు వేసుకున్నా తొమ్మిది వందలు ఖర్చు వస్తుంది రోజుకి. రోజుకి తొమ్మిది వందలు అంటే మనకి నెలకి ఎంత వస్తుందో ఒకసారి చూసుకోండి. అట్లా మనం ఈ ఖర్చు రోజుకి ఇంత ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే లాస్ట్లో మీరు అమ్మేటప్పుడు ఆ పిల్ల ఎంత పడు ఏ రేటు పడి ఉంటే మనం ఎంత రేటుకి అమ్మాలనేది ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి మన సొంతంగా మీకు ల్యాండ్ అనేది ఉంటే ఉంటే మీరే గ్రాస్ అనేది వేసుకోండి. ఎందుకంటే మనకి ఖర్చు అనేది తక్కువ చేసుకోవాలి. మనం అట్లా అని చెప్పేసి పిల్లలు కొనేసి ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ మెడిసిన్స్ వాడి ఇట్లా చేశారంటే లాస్ట్కి చూసుకుంటే ఆడ ఇన్కమ్ అనేది మీకు కనిపించదు. మీరు పెట్టిన పెట్టుబడి డబ్బులు కూడా వస్తాయా లేదని కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వీడియోలో చెప్పేదానికి టైం లేదు సార్. ఖచ్చితంగా ఒక ఫామ్ యూజ్ చేసే వీడియోలో మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఈ మధ్య నేను ఫామ్ యూజ్ చేయడానికి వెళ్ళడానికి కుదరలేదు. ఎందుకంటే ఈ ఇంటి దగ్గర గొర్రెలు అనేది నా సొంతంగా ఒక గొర్రెలు అనేది కొన్నాను. ఆ గొర్రెలు అనేది సెట్ అయినాయి. మొత్తం ఒక అరవై గొర్రెల వరకే కొన్నాను. అరవై గొర్రెలకి ముప్పై పిల్లలు దాకా వచ్చున్నాయి మనకి. జతకు ఒక పిల్ల అనేది వచ్చున్నాయి, మిగతా సూటి మీద ఉన్నాయి. ఆ గొర్రెల కోసం పని మీద తిరుగుతూ ఉన్న నా పర్సనల్ పని మీద తిరుగుతూ ఉండడం వల్ల ఈ బయట విలేజ్ల్లోకి వెళ్ళి గొర్రెల వీడియోలు కానీ మేకల వీడియోలు అనేది పెట్టేదానికి టైం కుదరలేదు. రేపు అనేది ఖచ్చితంగా నేను పల్లెల్లోకి అనేది వెళ్తున్నా సార్. రేపు అనేది నేను పల్లెల్లోకి వెళ్తున్నా. మేకల కట్ట ఒక కట్ట అనేది ఉంది, అది అమ్మాలి అని మనం చెప్పాడు మా సొంత మా పెదమ్మ కొడుకు ఆయన. ఆయన దగ్గర అనేది ఒక కట్ట ఉన్నాయి, ఆ కట్ట కూడా ఒకసారి చూపిస్తాను. ఇంకా రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు అనేది కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకా పోతే ఇది వచ్చేసి మనకి కర్నూలు దగ్గర నంద్యాలలో కాలేజీలో ఫామ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఫామ్ చేసే వీడియో కూడా చేస్తున్నాను. ఈ వీడియో చూస్తే మీకు ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాలేజీలో ఫామ్, కాలేజీలో అనేది ఇది వాళ్ళు తీసేశారు. దాంట్లో ఈయన ఫామ్ లాగా పెట్టుకున్నాడు. ఈయన ఏం మేత ఇస్తున్నాడు, దానా ఏమి ఇస్తున్నాడు అనేది ఫామ్ చేసే వీడియో అనేది వస్తుంది, ఖచ్చితంగా చేస్తున్నాను. ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఇవి డెబ్బై ఐదు పిల్ల యాభై పిల్ల ఎంత కొన్నాం అనేది ఒకసారి అన్నతో మాట్లాడదాం. మనం ఎక్కడి నుంచి వచ్చాము ఒకసారి?
మనది విజయవాడ దగ్గర ఏలూరు అండి.
విజయవాడ దగ్గర ఏలూరు.
ఏలూరు.
మాకు నిన్న కాల్ చేశారు మీకోసం.
ఉమ్, ఓన్లీ యూట్యూబ్లో యూట్యూబ్లోనే చూశాను మీది, బాగా పెడుతుంటారు మీరు డైరెక్ట్, అంటే సంతలో కాకుండా డైరెక్ట్ రైతుల దగ్గర నుంచే తీసుకునే ఉద్దేశంతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యాం.
ఓకే
అందులో భాగంగా వెంటనే నిన్న చెప్పాను, ఇలా ఉన్నాయండి అని చెప్పి అన్నారు. వెంటనే నేను అక్కడ ఏలూరు నుంచి వచ్చాను.
బ్రదర్, మీరు ఎలివేట్ షెడ్ అండ్
డైరెక్ట్గా రైతు దగ్గర తీసుకొచ్చారు, చూపించారు.
మనం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు తీసుకున్నాం,
మీ దగ్గర మొత్తం డెబ్బై ఐదు ఉన్నాయండి. డెబ్బై ఐదులో మనకి కావాల్సిన ఒక మన రిక్వైర్మెంట్ కూడా ఒక యాభైయే, అందుకనే యాభై తీసుకున్నాం.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయమ్మా మీకు తెలిసి?
అని మోర్ దెన్ ఫోర్ మంత్స్ ఉంటాయండి.
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. మనకి యాభై పిల్లలు తీసుకున్నాం.
అవును,
ఎంత పడింది జత?
జత పదిహేను వేల రెండు వందలు పడింది.
పదహైదు వేల రెండు వందలు. పిల్ల అనేది మనకి ఏడు వేల ఆరు వందలు అనేది పడింది. ఇంకా ట్రాన్స్పోర్ట్ బండి అనేది మనం ఇక్కడే మాట్లాడుకున్నాం. ఆల్రెడీ మన అది ఎలివేట్ షెడ్ అంటున్నారు.
అవును,
ఖచ్చితంగా మీ షెడ్గా నేను వస్తాను, ఖచ్చితంగా ఫామ్ చేసి ఫస్ట్ టైం అంటున్నారు మీరు.
తప్పకుండా. అవును, ఫస్ట్ టైం, అందుకే కొంచెం పెద్దవి తీసుకుందామని మిమ్మల్ని అప్రోచ్ అయ్యాం.
మీ వర్క్ కూడా కొద్దిగా
రండి ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా.
విజిట్ చేస్తాను ఖచ్చితంగా.
ఏలూరు ఏలూరు నుంచి ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది.
వేలూరు నుంచి ఖచ్చితంగా విజయవాడకు వచ్చానంటే మిమ్మల్ని కాల్ చేస్తాను.
తప్పకుండా.
ఫస్ట్ టైం అంటున్నారు, మీరు ఆల్రెడీ ఒక బ్యాచ్ తీసుకున్నారంట, ఎక్కడ తీసుకున్నారు మీరు?
అది గూడూరు సంతలో తీసుకున్నానండి. గూడూరు సంతలో తీసుకున్నాను. వాస్తవానికి అయితే మోసపోయాను. ఫస్ట్ టైము ఖచ్చితంగా నేను మోసపోయానని నేనే చెప్తాను.
మాస్ ఎన్ని నెలల పిల్లలు తీసుకున్నారు, ఏ రేట్లో తీసుకున్నారు అవి?
అది ఎట్లా అంటే సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ అట్లా పడినాయి. అయితే అతను కట్ట చూపించాడు. కట్టతో పాటు కొన్ని పిల్లలు కూడా, పాల పిల్లలు కూడా కలిపేశారు కలిపేశారు కలిపేశారు
పాల పిల్లలు మీరు చూసింది ఒకటి, జరిగింది ఒకటి అక్కడ. కాబట్టి ఇక్కడైతే మనం రైతుల దగ్గర కానీ ఇక్కడ బయటకు వచ్చామంటే మనం
అందుకే ఫస్ట్ టైం అక్కడ దెబ్బతిన్నాం కాబట్టి ఈసారి దెబ్బతినకూడదని ఇక డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అయ్యాం. మీ ద్వారా తీసుకోవాలన్న ఉద్దేశంతోనే యూట్యూబ్లో చూసే మీకు కాల్ చేసాం.
ఖచ్చితంగా brother. Okay brother,
డైరెక్ట్గా రైతు దగ్గరికి వచ్చాం, చూసాం, నచ్చినాయి, బండి ఎక్కించాం.
okay thank you brother. ఖచ్చితంగా మనం మళ్ళీ ఖచ్చితంగా మన విజయవాడకు వచ్చినప్పుడు మనం ఫామ్ యూజ్ చేయడానికి ఖచ్చితంగా అయితే వస్తాను.
Thank you. తప్పకుండా.
మీకు ఏ డౌట్ ఉన్నా, మీరు ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా పిల్లలకి ఏ వ్యాక్సిన్ కానీ ఏదైనా కానీ ఏదన్నా చేద్దాం. ఆల్రెడీ మన అన్న వాళ్ళు కూడా
తిలక్ గారు కూడా మంచి సపోర్ట్ కాబట్టి, ఆయన కూడా ఇదే ఫీల్డ్ కాబట్టి మీ గైడెన్స్ తప్పకుండా తీసుకుంటాను.
ఖచ్చితంగా.
Thank you very much Tilak గారు.
Okay, thank you brother.
Thank you అండి.